హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటూ, ఇది ఒక సైకాలజీకల్ టెస్ట్. మీరు కానీ ఏ ప్రదేశానికి వెళ్ళడానికి భయపడుతూ ఉంటారు? సో నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఇక టాపిక్లోకి వస్తే ఫ్రెండ్స్, ఒక అమెరికన్ చరిత్రకారుడు మరియు రచయిత అయినటువంటి జోసెఫ్ కాంబెల్ మానసిక మరియు మనస్తత్వ శాస్త్రాలను పరిశోధించి ఒక సిద్ధాంతాన్ని రూపొందించాడు. దానిని అనుసరించి ఒక వ్యక్తి తన భయాలను అధిగమించాలనే కోరికతో ఉంటే అతను ముఖ్యంగా సంతోషంగా ఉండాలి. ఇక్కడ మీకు ఒక మానసిక పరీక్ష, మీరు ఏ ప్రదేశానికి వెళితే భయపడతారో ఆ ప్రదేశాన్ని ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఆ ప్రదేశాలను బట్టి ఒక మనిషి సహజ లక్షణాలను సైతం అంచనా వేయవచ్చు అని ఈ సిద్ధాంతం యొక్క సారాంశం. మనలో ఉన్న భయాలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాయి మరియు ఆ భయాలు కలగడానికి మన చుట్టూ ఎలాంటి అడ్డంకులను సృష్టించాము, తద్వారా భయాలు ఎలా పెరిగాయి అన్నది తెలుసుకోవడం ముఖ్యం. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, కొంతమందికి బల్లులను చూస్తే భయం, కొంతమందికి బొద్దింకలను చూస్తే భయం, కొంతమందికి ఎత్తైన ప్రదేశాలు చూస్తే భయం, కొంతమందికి ఎత్తైన ప్రదేశాలు ఎక్కి కిందకు చూస్తే లోతైన ప్రదేశాలు చూస్తే భయం, అలాగా కొంతమందికి నీటిని చూస్తే భయం. ప్రతి మనిషికి ఏదో ఒక భయము అనేది కంపల్సరీ జీవితంలో ఉంటుంది. ఆ భయాలను అధిగమించాలంటే ఆ ప్లేసుల్లోకి మనం వెళ్ళాలి అనేది ఈ యొక్క సారాంశం. ఈ వీడియోలో ఫ్రెండ్స్ నేను ఒక కొన్ని పిక్చర్స్ని మీకు చూపిస్తున్నాను. ఆ పిక్చర్స్లో ఆ places అవి, కొన్ని places అవి, ఆ ప్లేసెస్లోని ఒక ప్లేస్ని మీరు, ఒక స్థలాన్ని మీరు ఎంచుకోండి. దాన్ని బట్టి మీ మానసిక నిజాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఫస్ట్ పిక్చర్ ఇది. ఇందులో ఒక ఇల్లు చూపిస్తున్నాను. ఈ ఇల్లు ఎవరు ఉండరు, అందులో వదిలివేయబడి ఉంది, భయానకంగా ఉంది, అది ఎప్పుడో లోన్లీ ప్లేస్లో ఉంది. ఇలా వదిలివేయబడిన ఇంటిని మీరు ఎంచుకున్నట్లయితే మీరు చాలా తెలివైన మరియు విశ్లేషణ చేయగలని వ్యక్తి. కళ్ళకు కనపడే అంశాలని అంత తేలికగా నమ్మే స్వభావం మీది కాదు. మీరు కొన్ని ఎంపిక చేయబడిన వస్తువులను సైతం ప్రేమిస్తారు, అపురూపంగా చూసుకుంటారు. కారణం మీకు వాటి విలువ, విశిష్టత తెలుసు కాబట్టి. మీరు ఎక్కువ భావోద్వేగ మరియు ఆధ్యాత్మిక లక్షణాలను కలిగి ఉంటారు. తద్వారా ఇతరులు మిమ్మల్ని అంచనా వేయడం కష్టతరం. మీ జీవితంలో మీకంటూ ఉన్న నిజమైన స్నేహితులు కొద్దిమందే ఉంటారు. మీరు మేధావితనాన్ని ప్రదర్శించే కన్నా మానసిక ఉల్లాసానికి మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు.
ఇక రెండో పిక్చరు, ఇది ఒక మంచు గుహ. మరి దీన్ని కానీ మీరు ఎంచుకుంటే మీ మెంటాలిటీ ఎలా ఉంటుంది, మీ భావోద్వేగాలు ఎలా ఉంటే తెలుసుకుందాం. మీరు మీ మెంటాలిటీ ప్రకారం వెచ్చదనం కోసం మీరు ఎక్కువ కాలం ఎదురు చూస్తారు. మీరు శోధిస్తున్న నిధి ప్రేమ. ఇది ఆప్యాయత అయినా శృంగారపరముగానైనా ఉంటుంది. ఒక వ్యక్తిగా మీకు నిరాశకు గురవుతున్న భ్రమలో భయానికి గురవుతూ ఉంటారు. అందుకే మీరు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. అయితే మీరు కోరుకున్న వాటిపై ఉన్న అవగాహన మూలంగా అత్యాశలకు పోకుండా అందమైన జీవితాన్ని గడుపుటకు అనువుగా ఉంటారు. మరోవైపు మీరు గొప్ప విలువలతో కూడుకొని మరియు స్వేచ్ఛ స్వతంత్ర భావాలున్న వ్యక్తిగా ఉంటారు. ఇక ఇక ఒక మీకు గొలుసుతో కట్టబడిన ఒక డోర్ను చూపిస్తున్నాను. ఇది కానీ మీరు ఎంచుకుంటే మీ మనస్తత్వం ఎలా ఉంటుందో చూద్దాం. మీరు పారదర్శకంగా పనులను దిగ్విజయంతో పూర్తి చేయగల సమర్థులై ఉంటారు. తద్వారా అకుంఠిత దీక్షతో లక్ష్య సాధనలో ఎల్లప్పుడూ ముందు ఉంటారు. ఎక్కువ క్లిష్టమైన లక్ష్యాలను ఎన్నుకోవడం మీ అలవాటు. మీరు సృజనాత్మకంగా ఉంటారు మరియు సమస్యలను పరిష్కరించడంలో చాలా ముందు చూపు కలిగిన వారే ఉంటారు. మంచి నాయకత్వ లక్షణాలు ఉత్తమంగా ఉంటారు. మరోవైపు మీ లక్ష్యాలు పెరిగే కొద్దీ మానసిక అశాంతి తోడవుతుంది. కావున ఎక్కువ పనిని నిలబెట్టుకోకుండా విశ్రాంతికి కూడా ప్రాధాన్యతను ఇవ్వవలసి ఉంటుంది. తద్వారా జీవితంలో ఎన్నో సరళమైన విషయాలను ఆలోచించడం చేయగలుగుతారు. తద్వారా ఒక ఉన్నతమైన ఆనందకరమైన జీవితాన్ని పొందగలిగిన వారుగా మీరు ఉంటారు. ఇక ఒక చీకటి స్వరంగానే మీకు చూపిస్తున్నాను. ఈ పిక్చర్ కానీ మీరు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీ భావోద్వేగాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ఒక వ్యక్తిగా మీరు తెలివైన మరియు భావోద్వేగం ఎక్కువగా కలిగిన వారే ఉంటారు. ఎంచుకున్న చీకటి స్వరంగా మీ మనసు ఆలోచనల పుట్ట అని చెప్పకనే చెబుతుంది. మీ ఆలోచన సరిగ్గా అర్థం చేసుకునే సమయం వెచ్చించవలసి ఉంటుంది. మరోవైపు మీరు సమస్యల గురించి చింతించకుండా పరిష్కారాల మార్గాల కోసం అన్వేషణ చేయవలసి ఉంటుంది. ఇక ఏదైనా వుడెన్ క్యాబిన్ మీరు కానీ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీ మెంటాలిటీ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మీరు దీనిని సందర్శించకూడదనే చోటుగా ఎంచుకున్నట్లయితే మీరు ఇతరులకు ఎల్లప్పుడూ కనిపించే ఒక ఉదార స్వభావం కలిగిన వ్యక్తిగా ఉంటారు. ఒక వ్యక్తిగా మీరు యథార్థవంతులుగా నీతి నిజాయితీలతో ఉంటారు. కానీ ఇవి ప్రతి ఒక్కరూ ఆహ్వానించలేరు. మీరు ఎంచుకున్నది ఇలాంటి ఇల్లే అయితే మీకు కావాల్సింది ముఖ్యంగా డబ్బు, పరపతి. కావున ఎక్కువ కష్టం చేయవలసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి మీరు ఏదైతే ఎంచుకున్నారో దాన్ని బట్టి మీ మానసిక పరిస్థితులు ఉంటాయి. ఇది ఒక సైకాలజికల్గా టెస్టు. సో ఇది నిశ్చితంగా మీరు స్మూత్గా అర్థం చేసుకొని దీన్ని అవగాహన చేసుకుంటే ఖచ్చితంగా మీలో కొన్ని లక్షణాలు కనబడతాయి. Thank you thank you for watching friends.